నుంచి నిన్నటి నుంచి రావులపాలెం ప్రాంతంలో చిరుతపులి ఉందనే వార్తలు వస్తున్నాయి. సో దాన్ని ఆధారం చేసుకుని మేము నిన్న ఈవేళ కూడా దాని సెర్చ్ ఆపరేషన్స్ కొనసాగించాము. భూ ఇక్కడ మన గట్టును ఆనుకుని ఉన్న లంకల్లోనూ, అదే గోదావరి మధ్యలో ఉన్న లంక ప్రాంతాల్లోనూ కూడా ఈ రావులపాలెం బ్రిడ్జి నుంచి దిగువకి, అలాగే పైన ఓబలంక వరకు ఆ టవర్ లైన్ వరకు కూడా మేము అన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. ఎక్కడ ఏ విధమైన జాడలు మాకు కనిపించలేదు. చిరుతపులి పాదముద్రలు కానీ, దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కానీ చూసామని చెప్పారు, కానీ వాళ్ళు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు దేన్ని చూశారు అనేది. అదేవిధంగా అది ఎక్కడైనా దేన్నైనా చంపిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు. సో దీని మీద మేము మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుని మేము అందరం కూర్చుని మా ఆఫీసర్లు లేదా మా కొలీగ్స్, మా ఈ ఆపరేషన్లో ఈ పాతిక రోజుల నుంచి పాల్గొన్న సిబ్బంది అందరం కూడా కూర్చుని అసలు దీని మీద ఒక రివ్యూ చేసుకొని నెక్స్ట్ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా మేము నిర్ణయించుకుంటాం. సో ఈ సందర్భంగా నేను ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా, ఎవరు కూడా ఈ చిరుతపులి విషయమై భయాందోళన చెందవలసిన అవసరం లేదు. అటవీ శాఖ అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుంది, దీన్ని పట్టి బంధించడానికి కానీ లేదా అది క్షేమంగా వెనక్కి వెళ్ళిపోవటానికి కానీ. కాకపోతే అది ఖచ్చితంగా ఈ ప్రదేశంలో ఉంది అనే నిర్ధారణ కావాలి మనకి. నిర్ధారణ అయిన వెంటనే దాన్ని పట్టుకునే చర్యలు మేము తీసుకుంటాం. ఈ సందర్భంగా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీడియాలో అనవసరమైన, సోషల్ మీడియాలో అనవసరమైన విషయాలన్నీ కూడా ఫేక్ క్లిప్పింగ్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు. దీనివలన ప్రజల్లో అనవసరమైన భయాందోళనలు రేకెత్తించడం, ప్లస్ మా సిబ్బంది యొక్క కాన్సన్ట్రేషన్, మేము దాన్ని ఎక్కడ ఉంది ఏంటి అని వెతకటం, దాన్ని ఏ విధంగా ఈ ప్రాబ్లంను మేము సాల్వ్ చేయాలని చెప్పి మా ప్రయత్నాల్లో మేము ఉంటున్నాం. ఇటువంటి తప్పుడు వార్తలు ప్రచారం చేయడం ద్వారా మా యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతినే ప్రమాదం ఉంది. ఎందుకంటే మేము అక్కడ కూడా వెళ్ళాలి, ఈ ఎఫర్ట్ అంతా కూడా అక్కడ కూడా పెట్టవలసి ఉంటుంది. అందుకని చెప్పి దయచేసి అటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు. సో అటువంటి వాళ్ళు చేసినట్లయితే మీ ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేసిన వాళ్ళ ఐడీలు ఇవన్నీ కనిపిస్తున్నాయి క్లియర్గా. మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ మీద కఠినమైన చర్యలు తీసుకోగలం సైబర్ క్రైమ్ కింద. ఎందుకంటే మీరు అధికారుల్ని, ప్రజల్ని అందరినీ కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని మీరు వృధా చేస్తున్నారు. సో దయచేసి ఎవరు కూడా సోషల్ మీడియాలో తప్పుడు వార్తలను ప్రచారం చేయొద్దు. అలాగే వదంతులు నమ్మవలసిన అవసరం లేదు. మా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అటవీ శాఖ, వాళ్ళని మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అంతేగాని ఎవడో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాన్ని పట్టుకుని మాత్రం మీరు మళ్ళీ దాన్ని వేరే గ్రూపులకి సర్క్యులేట్ చేయడం అటువంటి పనులు చేయొద్దు. Thank you.